మహారాజా గురు మహారాజా భావానంద సద్గురు మహారాజా గురు జయ జయ భావానంద సద్గురు జయ జయ. గురు మహారాజ్ గురు జయ జయ విశ్వనాథ సద్గురు జయ జయ. గురు మహారాజ్ గురు జయ జయ గురుదేవో సద్గురు జయ జయ. భావానంద హరే రామ్ రాధా కృష్ణ హరే రామ్.
భావానంద హరే రామ రాధా కృష్ణ హరే రామ.
భావానంద హరే రామ్ రాధా కృష్ణ హరే హరి రాధా కృష్ణ హరే.
భావానంద హరి రాధా కృష్ణ హరే.
భావానంద హరే రామ్ రాధా కృష్ణ హరే రామ్. కృష్ణ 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 హరే హరే.
హరే రామ హరే రామ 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 హరే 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 కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.
హరే రామ హరే రామ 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 హరే హరే. హరే కృష్ణ హరే కృష్ణ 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 Hare Rama Hare Rama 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 Hare Hare.
Hare Hare.
Hare Krishna Hare Krishna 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 Hare Hare.
Hare Rama Hare Rama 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 Hare Hare. Hare Krishna Hare Krishna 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 Hare Hare.
Hare Rama Hare Rama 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 Hare Hare. Hare Krishna Hare Krishna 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 Hare Hare.
Hare Rama Hare Rama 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 Hare Hare. Hare Krishna Hare Krishna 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 Hare Hare.
Rama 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 Hare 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 Krishna Hare Krishna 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 Hare Hare. Hare Rama Hare Rama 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 Hare Hare. Hare Krishna Hare Krishna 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 Hare Hare.
Hare Rama Hare Rama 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare.
Hare Rama Hare Rama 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare.
Hare Rama Hare Rama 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare.
Hare Rama Hare Rama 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare.
Hare Rama Hare Rama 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare.
Hare Rama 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare. Hare Rama Hare Rama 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare. Hare Rama Hare Rama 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare. Hare Rama Hare Rama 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare. Hare Rama Hare Rama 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare.
Hare Krishna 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 Hare Hare. Hare Rama Hare Rama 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare. Hare Rama Hare Rama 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare. Hare Rama Hare Rama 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare. Hare Rama Hare Rama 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare. Hare Rama Hare Rama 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 Hare Hare, Hare Krishna Hare Krishna Krishna Krishna.
భక్తిర్దైవ మహత్తజ్ఞానయుతా ముక్తిర్నాదేతి సదా భక్తానాం భోతారం కృతపతితోద్ధారం త్వరయోద్ధారం మాయాతీత నిరావరణాత్మపదారూఢం యమినాప్రౌఢం భావానందయతీంద్రం మనసి భజే చంద్రం కరుణాసాంద్రం ఈక్షణమాత్ర నివారిత సంసితతామోహం మహిమామోహం దావానాదనమస్తు.
వారణవారామృతదారం
జీవోద్ధారకృతే శ్రీకృత విష్ణవతారం
శుభదాతారం భావానందయతీంద్రం మనసి భజే చంద్రం కరుణాసాంద్రం సర్వవ్యాపక శర్మ ప్రాపక ధర్మస్థాపక సత్తాకం శృత్యాపాదిత చిన్మూర్తిం కరుణామూర్తిం పావన కీర్తిం భూత ప్రేమ పరిపృత నేత్రం సుమగాత్రం శ్రీసుఖమాత్రం భావానందయతీంద్రం మనసి భజే చంద్రం.
శ్రీమనోవల్లభాయ చిదానంద సాగరాయ సదా మంగళం భవతు శ్రీ పాండురంగాయ శ్రీ మనోవల్లభాయ చిదానంద సాగరాయ సదా మంగళం. భావభరతమన్వితాయ భావభక్త సేవితాయ భావానందయ శివరాయ భవ్య మంగళం భవతు శ్రీ పాండురంగాయ శ్రీ మనోవల్లభాయ చిదానంద సాగరాయ సదా మంగళం. వాసుదేవాయ వేణువాదన ప్రియాయ కనకవాసతే సుఖాకరాయ పరమమంగళం భవతు శ్రీ పాండురంగాయ శ్రీ మనోవల్లభాయ చిదానంద సాగరాయ సదా మంగళం. నందనందనాయ మౌని బృందవందితాయ గోపసుందరీ మనోహరాయ శుభద మంగళం భవతు శ్రీ పాండురంగాయ శ్రీ మనోవల్లభ. సమయాన పర్జన్య దేవుడు కరుణించి వానలు కురియుగాక. పాడి పంటల తోడగూడి భూదేవత నిరతాన పూర్ణయై వరగాక. చీకు చింతలు లేక లోక జాలమునందు చల్లని శాంతి వర్ధిల్లుగాక. పూర్ణాయురారోగ్యములు కలిగి జనులందు హరిభక్తి కర్మలు రారుగాక. భావి మంగళదాయి పలుగాక. సౌఖ్యయుతమైన బ్రతుకులు సాగుగాక. రాధికానాథని అనుగ్రహము వలన పరమ కరుణాంతరంగ శ్రీ పాండురంగ పుండరీక వరద హరి విఠల. बोल ज्ञानदेव तुकाराम पंढरीनाथ भगवान की, श्री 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 यशवर भावानंद भारती सद्गुरु भगवान की, महात्मा विश्वनाथ सद्गुरु भगवान की, गोपाल कृष्ण भगवान की, हरिनाम संकीर्तन की, पांडुरंगाश्रम धाम के, शतकोटि हरे राम जप यज्ञ के, भक्तवत्सल भगवान के, सद्गुरुनाथ भगवान के। ధర్మస్య అధర్మస్య గ్లానిషు విశ్వస్య సనాతన ధర్మకి, సనాతన వైదిక ధర్మకి, సనాతన హైందవ ధర్మకి, గోమాతాకి, తులసి మాతాకి, సద్గురునాథ్. ఆ మనుషులు మొత్తం కూడా పవిత్రమైపోతారు కేవలం నామ సంకీర్తనంతో. కలౌ నాస్త్యేవ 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 గతిరన్యదా హరేర్నామ హరేర్నామ హరేర్నామైవ కేవలం. కలియుగంలో ఈ హరే రామ నామ మహామంత్రాన్ని, మహామంత్రం అది, ఆ మంత్రాన్ని మించిన మంత్రం ఇంకొకటి లేదు. ఆ మంత్రంతో మొత్తం అద్భుతాలు జరుగుతాయి, అద్భుతాలు సృష్టించవచ్చు. ఈ నామ సంకీర్తనాన్ని పట్టుకొని ఏదంటే సాధించవచ్చు. కలియుగంలో దీన్ని మించింది లేదు. ఈ రోజు నిజంగా అద్భుతంగా ఇవాళ ఇక్కడ మా హరికిషన్ గౌడ్ గారి ఇంట్లో ఒకరోజు గణపతి దేవాలయంలో భజన పెట్టి మా ఇంట్లో కూడా ఒక రోజు పెట్టుకోవాలనుకున్నాం. ఇవాళ కార్తీక మాసం అద్భుతంగా ప్రదోష కాలంలో నామ సంకీర్తనం జరగలేదు. ఇక్కడ ఒక అద్భుతమైనటువంటి యజ్ఞయాగాది క్రతువులు జరిపిన పవిత్రమైన ఫలితం వచ్చింది. నాకు ఒక్కసారి కరతాళ ధ్వనులు కొట్టాలి. ఎందుకు అంటే మనమేదో చెప్తున్న విషయం కాదు, ఈ ఫోటోలు ఉన్న వ్యక్తి అద్భుతాలు సృష్టించింది. ఇప్పుడు కాదు, వంద సంవత్సరాల క్రితమే. ఒక రెండు నిమిషాలు టైం తీసుకుంటా నేను, ఎందుకంటే ఆయన గురించి చెప్పుకుంటేనే మనం ఇంకా పవర్ఫుల్ రీఛార్జ్ అవుతాం. నైజాం పరిపాలనలో అసలు భక్తి అంటే తెలియని పరిస్థితుల్లో ఒక్కడు, ఇవాళ అందరం మంచి గుళ్ళు ఉన్నాయి, గోపురాలు ఉన్నాయి, అద్భుతంగా పూజలు చేసుకుంటున్నాం, ఇంతమంది వస్తున్నారు రమణంగా, కానీ ఒక్కడు కూడా రాని పరిస్థితుల్లో ఏటికి ఎదురేదుకుంటూ భగవన్నామంతో అందరినీ పునీతులను చేసి ఈ ప్రాంతంలో ఇవాళ భక్తి ఉందంటే, గౌరవం ఉందంటే, భగవన్నామం జరుగుతుందంటే కేవలం భావానంద భారతీ భగవత్పాదులు స్థాపించిన పాండురంగాశ్రమం వల్ల ఇదంతా జరుగుతుందని సగర్వంగా చెప్పుకోవచ్చు. ఒకరోజు చిన్న సంఘటన జరిగింది. సిద్దిపేట గ్రామంలో భజన పోటీలు జరుగుతున్నాయట. అప్పుడు మా స్వామి గొప్ప, మా స్వామి గొప్ప అంటే భజన మల్లయ్య అని ఒక ఆయన పొన్నాల ఆయన ఉండే, కొంచెం ఎడ్డెడ్డిగా ఉండే ఆయన. ఆయన స్వామి మూఢభక్తుడిగా భావానంద స్వామి ఫోటో తీసుకుపోయి అక్కడ పెట్టి, మీ స్వామి మా స్వామి అంటారు కదా, భగవన్నామమే మనకు ముక్తి అని చెప్పిన మా భావానంద స్వామి ఫోటో ఇక్కడ పెడుతున్నా, గంట సేపు భజన చేద్దాం, స్వామి ఫోటోలో నుంచి విభూతి వస్తే నేను నిజమైన భక్తుని, లేకపోతే ఫోటో తీసి ఇక్కడ వెళ్ళిపోయి మళ్ళా సన్యాసం తీసుకుంటా అని చెప్పిన. ఖచ్చితంగా గంట సేపు భజన చేయగానే అద్భుతంగా స్వామి ఫోటో నుంచి విభూతి వచ్చింది. అది గొప్ప, అది ఎంత తార్కాణం అంటే భగవన్నామం యొక్క ఫలితం అట్లుంటది, స్వామి అనుగ్రహం అట్లుంటది. ఆ తర్వాత ఆశ్రమానికి పోయిన తర్వాత ఆ మల్లయ్య అన్నాడట స్వామి, విషయం తెలియకుండే, మల్లయ్య నన్ను ఎందుకు ఇంత ఇబ్బంది పెడుతున్నావు నువ్వు అని అన్న. అంటే స్వామికి ఆ మల్లయ్యకున్న అటాచ్మెంట్ అట్లా భగవన్నామంతో భక్తులను ఉద్ధరించడమే ఆ స్వామి యొక్క నిజమైన ఆ మన భూమి మీద వచ్చినటువంటి ఫలితం. కనుక ఈ భగవన్నామంతో మనమే కాదు, మనకు తెలిసిన వాళ్ళందరినీ కూడా తరింపజేస్తూ ఇట్లా కార్తీక మాసంలో నిజంగా రోజు నిత్యనామ సంకీర్తనం ఎట్లయితే ఆ భగవత్ సేవా సమాజం ద్వారా సంకల్ప